నిజాలు మీ పృథ్వీ టుడే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత తీర్థయాత్ర బస్ యాత్ర పునఃప్రారంభం అనకాపల్లి ఎంవిఆర్ ఆఫీస్ ఆఫీస్ నందు బయలుదేరిన ఉచిత బస్సు యాత్ర ఎంవిఆర్ చూసేందుకు ఆసక్తి చూపిన గ్రామస్తులు ఒక్కొక్కరిని స్వయంగా పరిచయం చేసుకున్న ఎంవిఆర్ జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిత్య తీర్థయాత్రలు జోరుగా పునః ప్రారంభమయ్యాయి దీనిలో భాగంగా చోడవరం నియోజకవర్గం కొత్తకోట గ్రామం నుండి ప్రముఖ వ్యాపారవేత్త ఆధ్యాత్మికుడు ముత్యాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఉచిత నిత్య తీర్థయాత్ర బస్ బయలుదేరింది ఈ యాత్రను నరసింగారావుపేట ఎంబిఆర్ స్వగృహం నుండి ఎంబీఆర్ జెండా ఊపి ప్రారంభించారు ప్రముఖ పుణ్యక్షేత్రాలు అయిన సింహాచలం అన్నవరం కనక మహాలక్ష్మి అమ్మవార్ల ఆలయ దర్శనములకు యాత్రలో పాల్గొన్న భక్తులకు అవకాశం కలగనున్నది అలాగే ఈ యాత్రలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉదయం అల్పాహారం మధ్యాహ్నం భోజనం రాత్రికి కూడా అల్పాహారం ట్రస్ట్ నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు దానికి తోడు ఎక్కడికక్కడ తాగునీటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో భాగంగా పూలమాలలు వేసి షాల్ కప్పి ఎంవీఆర్ను గ్రామస్తులంతా ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో ఎంవిఆర్ యువసేన సభ్యులు ఎంవిఆర్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు స్థానికులు తదితరులు పాల్గొన్నారు మరి ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అమో ఆశలు మీపై ఉండాలి మీ అంత ఆశలు పై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నారు మీకు కొన్ని అనివార్య కారణం వల్ల మిస్ అయింది కొంచెం వర్షాల కాల వల్ల మీరు అందరూ పెద్ద మనసుతో స్వాగతించారు కాబట్టి మరి ఎమ్మెల్యే మీ అందరికీ తెలిసి ఉంటది మా టీంలో గత నాలుగైదు సంవత్సరాలు పెట్టి అన్ని నియోజకవర్గాలు అన్ని గ్రామాల్లో కూడా ప్రచార కార్యకర్తగా పనిచేస్తున్నారు మరి సారు గత ఐదు సంవత్సరాలు పెట్టి ఎటువంటి రాజకీయ పార్టీలతో కానీ ఎటువంటి దీంతో సంబంధం లేకుండా సొంత నిధులు సొంత టెస్ట్ తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు అంబులెన్స్ సర్వీసులు ఉచిత మెడికల్ క్యాంపులు పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉచిత చదువు ఎంత చదువు అంత వాళ్ళకి సహాయ సహకారం చేయడం అలాగే గుళ్ళు గోపురాలకు ఏమన్నా శిథిల వ్యవస్థలు ఉన్న వాటిని పునర్నిర్మాణం కోసం ఎంత అమౌంట్ ఇచ్చి ఎన్నో విధాల కార్యక్రమం చేసిన వేయక వ్యక్తి మన ఎంవిఆర్ గారు మరి సార్ కోసం గొప్పగా చెప్పవలసిన పని లేదు మీ అందరూ కూడా మన తెలిసి మించారు కాబట్టి ఇంకా సార్ ఉన్న స్థాయిలో ఉండి మనందరికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు నడిపించాలి ప్రత్యేక తెలుపుకుంటున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం